అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని ఆల్విన్ స్కూల్ నందు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Saint Joseph church parish priest reverend father Vijay Babu పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన క్రీస్తు పుట్టుక నాటుక మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులను ఎంతగానో అలరించాయి. అనంతరం పాఠశాలలో లక్కీ డ్రిప్లో వచ్చిన వారికి ఫాదర్ విజయబాబు చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆల్విన్ స్కూల్ మేనేజర్ మదర్ కరుణ, హెచ్ఎం సిస్టర్ ట్రీనా గ్రేస్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.